హాయ్ అండి, నమస్తే. నా పేరు prawin, మీరు చూస్తున్నారు prawin T V. So మనతో పాటు ఉన్నారు Yesudas sir, Goodshepherdschool correspondent. So పిల్లలకు సంబంధించినది ఈ వీడియో. సో పేరెంట్స్ అయితే కన్సిడర్, వాళ్ళ కెరియర్ని కన్సిడర్ చేసిన వాళ్ళకైతే ఈ వీడియో ఫుల్గా యూజ్ అవుతుంది. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే
సార్. మామూలుగా వచ్చేసేసి పేరెంట్స్ ఎక్కువ శాతం చూస్తున్నప్పుడు ఈ స్కూల్ అయితే దగ్గర ఉంటుంది, పిల్లల్ని వదిలి రావడానికి ఈజీ అవుతుంది, ఇట్లా అంటే వాళ్ళ లొకేషన్లో నియరెస్ట్గా చూసుకుంటారు. కొంతమంది కెరియరు దూరము అన్నా పర్లేదు అన్నట్టు అనుకొని ఆలోచిస్తుంటారు. స్కూల్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు అంటే మా పిల్లవాడికి ఈ స్కూల్ కరెక్ట్, వాడి కెరియర్ ఇలా బాగుంటుంది ఇలా అనుకున్న పేరెంట్స్కి కానీ, స్కూల్ దగ్గర ఉన్నా పర్లేదు దూరం ఉన్నా పర్లేదు అనుకునే పేరెంట్స్ కొంత సింపుల్గా చెప్పాలంటే కొన్ని కన్సిడర్ చేయరు పిల్లలకి. సో కన్సిడర్ చేసే వాళ్ళకి ఈ స్కూల్ కరెక్ట్ పిల్లలకి అనేది ఎలా తెలుసుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసేసి పేరెంట్స్ ఏ విషయాలను చూసి స్కూల్ని సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది?
పేరెంట్స్ స్కూల్ దగ్గర ఉందా దూరం ఉందా అని చూడడం అంత ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం కాదు.
ఓకే.
అయితే ఏ స్కూల్ కరెక్టే, ఈ స్కూల్ కరెక్టేనా అని మీరు అడుగుతున్నారు పేరెంట్స్ ఆ విధంగా చూడాలని. బట్ నిజానికి చెప్పాలంటే అసలు వాళ్ళ పిల్లలకి ఏం కావాలి ఈ అవగాహన తల్లిదండ్రులకు ఉండాలి.
ఓకే.
ఇప్పుడు కొన్ని స్కూల్స్ ఎలా ఉన్నాయంటే కంప్లీట్గా ఐఐటి ఓరియంటేషన్ అని స్టార్టింగ్ నుంచే మరి కంప్లీట్గా టోటల్గా వాళ్ళ ఫోకస్ అంతా ఐఐటి ఓరియంటేషన్ ఉన్నాయి.
అవును సార్.
కొన్ని ఇన్స్టిట్యూషన్స్ నీట్ ఓరియంటేషన్ అని, కొన్ని హైయెస్ట్ మార్క్స్ తీసుకురావాలని, ఇట్లా రకరకాలుగా మరి స్కూల్స్ అయితే వాళ్ళ ఫోకస్ ఉంది. అయితే నేనేం చెప్తానంటే స్కూల్ ఏదైనా సరే ఆ స్కూల్ కల్చర్ ఏంటి, ఆ స్కూల్ ఫిలాసఫీ ఏంటి, మరి ఆ స్కూల్ కల్చరు, ఆ స్కూల్ ఫిలాసఫీ, మరి ఆ స్కూల్లో ఎటువంటి వాల్యూస్ ప్రమోట్ చేస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం.
ఓకే.
ఎందుకంటే పిల్లవాడు ఏం చదివినా కూడా మరి ఎటువంటి ఎన్వైర్న్మెంట్లో చదువుతున్నాడు, ఆ స్కూల్ యొక్క వాల్యూస్ ఏమై ఉన్నాయి, మరి ఇవన్నీ తెలుసుకొని చేర్పిస్తే బాగుంటుంది.
ఓకే.
ఉదాహరణకు చెప్పాలంటే చాలామంది అడగొచ్చు, మరి ఈ స్కూల్ ఫిలాసఫీ, స్కూల్ కల్చరు, ఈ వాల్యూస్ అనేటివి ఎలా తెలుసుకోవాలి అని.
Yes sir.
మరి ప్రిన్సిపల్ గారితో మాట్లాడినప్పుడు మనకి ఈ విషయాలు తెలుస్తుంటాయి. అంటే వాళ్ళ ఫోకస్ ఏంటి
వాళ్ళ అజెండాస్ ఏంటి, ఆ పిల్లల మీద వాళ్ళ కెరియర్ మీద ఏముంది అనేది.
అని యా ఒక ఐఐటి ఓరియంటేషన్ కాబట్టి మేము ఐఐటి తప్ప మా దగ్గర ఏమీ లేదనడము అది అంత సరి అయిన అప్రోచ్ మెథడ్ కాదనుకుంటాను.
ఓకే.
ఎందుకంటే పిల్లలు ఓవరాల్ డెవలప్మెంట్ అనేది కావాలి. ఆ ఓవరాల్ డెవలప్మెంట్ ఉన్న చోట పిల్లలు చేర్పించినట్లయితే మరి ఆ పిల్లలు మరి ఫ్యూచర్లో ఐఐటి సాధించగలరు, మెడికల్ సాధించగలరు, లేదంటే ఏదైనా సాధించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని మనము ఆ ప్రిన్సిపల్ గారితో మాట్లాడినప్పుడు ఆ స్కూల్ యొక్క ఫిలాసఫీ ఏంటి, వాళ్ళ కల్చర్ ఏంటి, తర్వాత విద్యార్థులతో మాట్లాడినప్పుడు, ఆ స్కూల్ గురించి బయట తెలుసుకున్నప్పుడు, ఆ స్కూల్ వాతావరణాన్ని గమనించినప్పుడు మనము ఆ స్కూల్ ఎటువంటిది ఏంటి అని మనకు తెలిసిపోతుంది. కాబట్టి స్కూల్ స్టూడెంట్ యొక్క ఇంటిగ్రిటీని, స్టూడెంట్ క్యారెక్టర్ను బిల్డప్ చేయడం అనేది చాలా ప్రధానమైన అంశము. వీటికి ప్రాధాన్యత ఏ స్కూల్ ఇస్తుందో ఆ స్కూల్ దగ్గర ఉన్నా దూరం ఉన్నా అటువంటి స్కూల్లో మరి తల్లిదండ్రులు పిల్లలను చేర్పిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
కరెక్టే సార్. అంటే ఇప్పుడు పిల్లోడిని మనము అంటే వాడికి ఇప్పుడు ఐఐటిది తీసుకోవాలనుకుంటారు, ఇంకోటి ఇంకోటి ఉంటుంది. సో అట్లా పిల్లోడిని ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని కూడా సెలెక్ట్ చేసుకోవాలంటున్నారు మీ దాంట్లో.
యా,
సో అది ఐడెంటిఫై చేయగలిగే కెపాసిటీ పేరెంట్స్లో లేదు అంటే వాళ్ళు ఎటువంటి పని చేస్తే బెటర్ అవుతుంది?
అంటే పిల్లలతో మనం మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు పిల్లలకు ఒక అవగాహన కలిగించి వాళ్ళకు ఏదంటే ఇంట్రెస్ట్ ఉంది, ఆ ఇంట్రెస్ట్ ఎందుకు ఉంది. చాలాసార్లు పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ ఏ స్కూల్లో చేరితే ఆ స్కూల్లో చేరాలని, వాళ్ళ ఫ్రెండ్స్ ఏ కోర్సు తీసుకుంటే దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని చూస్తూ ఉంటారు మామూలుగా.
అవును. యా యా
కానీ తల్లిదండ్రులు మరి అది ఎందుకు అడుగుతున్నాడు పిల్లవాడు, ఐఐటి కావాలంటే ఐఐటి నువ్వు నాన్న ఎందుకు కావాలనుకుంటున్నావు అంటే వాటి గురించి సమగ్రమైన అవగాహన కలిగిస్తూ మరి అటువంటి కోర్సులు తీసుకుంటే ఫ్యూచర్ కూడా ఎలా ఉంటుంది, దానికోసం ఎలా ప్రిపేర్ కావాలి, ఎలా కష్టపడాలి, ఇవన్నీ అవగాహన కలిగించిన తరువాత మరి పిల్లల యొక్క ఇంట్రెస్ట్ను కూడా పరిగణలోనికి తీసుకొని మరి ఏ స్కూల్ అయితే బాగుంటుంది అని నిర్ణయించుకుంటే బాగుంటుంది.
ఓకే.
ముఖ్యంగా నేనేం చెప్తానంటే స్కూల్ అనేది క్యారెక్టర్ బిల్డింగ్ కూడా కావాలి. అక్కడ పిల్లవాడి ఇంటిగ్రిటీ, ఆ అబ్బాయి ఇంజనీర్ కానివ్వండి లేదంటే డాక్టర్ కానివ్వండి, మరి ముఖ్యంగా పిల్లవాడి ఇంటిగ్రిటీ ఏంటి, పిల్లవాడి క్యారెక్టర్ బిల్డింగ్ ఏంటి, ఏమైనా లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ అవుతున్నాయా, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకుంటున్నాడా, అటువంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చే స్కూలేనా అని తెలుసుకొని అటువంటి స్కూళ్ళలో మరి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చేర్పిస్తే బాగుంటుంది.
ఓకే. యా. ఎగ్జాక్ట్. చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, ఇది వాళ్ళ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే నిర్మొహమాటంగా షేర్ చేయండి. సో కొత్తగా స్కూల్లో జాయిన్ చేసే వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ prawin. జై హింద్.